ఎంతసేపు వైసీపీకి ఓటేయమంటారే కానీ అవినాష్ రెడ్డి గారికి ఓటేయని చెప్పి అడగడానికి భయపడతారు. ఎందుకంటే అవినాష్ రెడ్డి పేరు చెప్తే అవినాష్ రెడ్డికి ఓటు వేయి అని ఎవరన్నా అడిగితే వాళ్ళని ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తున్నారు, ఏంటి మనిషి నిందితుడికి ఎందుకు ఓటు వేయాలని చెప్పి భయపడ ప్రశ్నలు వస్తాయి కాబట్టి భయపడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వైసీపీ వాళ్ళే వాళ్ళ వాళ్ళ మనిషి కోసం ఓటు అడగడానికి భయపడుతుంటే మీరెందుకు ఓటు వేయాలి? వైసీపీ వాళ్ళే వాళ్ళ ఎంపీ పేరు చెప్పి అడగనప్పుడు మీరెందుకు ఓటు వేయాలి? గుర్తుంచుకోండి, మనము నిందితుల వైపా న్యాయం వైపా? నేను మా నాన్న చనిపోయాడని చెప్పి నేను పోరాడుతున్నా. ఇదే మీ ఇంట్లో జరిగింటే అక్క మీరేం చేసేవారు? మీ ఇంట్లో ఈ దారుణం జరిగింటే ఏం చేసేవారు? అన్న ఏం చేసేవారు? మీరు పోరాడిందరా? ఇప్పుడు వివేకానంద రెడ్డి మనందరి మనిషి కదా, మరి మనకందరికీ బాధ్యత లేదా? అందుకే ఇది కోర్టులలో న్యాయం జరిగినా లేకపోయినా కానీ ఈ ప్రజా తీర్పు ఇవ్వడం మనందరికీ చాలా ముఖ్యం. ఈరోజు మీ ముందరికి వచ్చింది వివేకానంద రెడ్డి గారి కూతురు న్యాయం కోసం. మీరు న్యాయం వైపు ఉన్నారా? మీరు న్యాయం వైపు ఉన్నారా, నిందితుడి వైపు ఉన్నారా? మీరు న్యాయం వైపు ఉంటే హస్తానికి ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మను అతి భారీ మెజారిటీతో గెలిపించి అతి భారీ మెజారిటీతో గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతిని కలిగించండి. ఇంకోటి గుర్తుంచుకోండి, న్యాయం వైపు ఓటు వేయాలంటే షర్మిలమ్మ గారికి ఓటేయాలి, హస్తం గుర్తుకు ఓటేయాలి. వేరే ఏ
పార్టీకి ఓటేసినా ఆ ఓటు అవినాష్ గారికే, నిందితుడికే సహాయం చేస్తుంది. ఒక్క షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటేస్తే తప్ప వేరే ఏ ఓటు ఏ గుర్తుకు వేసినా కూడా అది నిందితుడి కోసమే సహాయం చేస్తుంది. సో ఈసారి ఎంపీ గారికి, షర్మిలమ్మ గారికి ఓటేసి న్యాయాన్ని గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతిని కలిగించండి. జై హింద్.